రామాపురం కథలు. ఈరోజు మనం ఎపిసోడ్ 7లోకి వెళ్ళిపోదామా? ఆ ఊరిలో కొంతమంది పెద్దవాళ్ళు సాగరికతో మాట్లాడినాక ఇక కోపంతో వారి ఊరికి బయలుదేరారు. అలా బయలుదేరుతూ మరికొంతమంది ఎదురుపడిన మనుషులతోటి మాట్లాడుతూ, మన ఊరి సరోజిని గారి అమ్మాయి సాగరిక ఊరి చివర ఉన్న బస్టాప్ దగ్గర పిండి వంటలు చేసి అమ్ముకుంటుంది, పూటకుల దానిలాగా అని చెప్పుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. వారిలో కొంతమంది బుగ్గలు రెండు వారి చేతులతో అదుముకుంటూ, అవునా, అలా చేస్తుందా అని ఆడవారు అడిగారు. అలా ఆ ఊరంతా ఆ విషయం ఆ నోట ఈ నోట పాకిపోయింది. అటుగా వెళ్తున్న వారంతా సాగరిక వైపు చూస్తూ కొంతమంది ఏమో నిష్ఠూరంగాను కొంతమంది ఏమో జాలిగాను వెళ్తూ పోతున్నారు. కానీ ఒక్కరు కూడా అక్కడికి వచ్చి కొనటానికి సిద్ధపడలేదు. కొంతమంది అయితే ఎవరు కొంటారు, అంతగా కావాలంటే ఇంట్లో వాళ్ళతో చేయించుకుని తింటారు, కానీ ఈడ వీధులంబడి పెట్టిన పిండి వంటలను కొనుక్కు తినే రోజులు వచ్చాయా? అంతగా కావాలంటే పట్నానికి వెళ్ళి స్వీట్ షాపులో స్వీట్స్ కొంటాము, కానీ ఇక్కడ అమ్మాయి దగ్గర ఎవరు కొంటారు అనుకుంటూ సాగరిక ఏదో చెయ్యకూడని తప్పు చేసింది అన్నట్లుగా ఫీల్ అయిపోతూ అక్కడి నుండి వెళ్తున్నారు. సాగరిక కష్టపడి పొద్దున్నే అన్నీ చేయించుకొని 11 గంటలకల్లా ఇక్కడికి వచ్చి నిలబడిన సాగరిక దగ్గరికి ఒక్కరు కూడా వచ్చి కొనలేదు. అప్పుడే పక్క ఊరు బస్సు అక్కడికి వచ్చి ఆగింది. దానిలో నుండి కూడా కొంతమంది దిగుతున్నారు, పోతూ ఉన్నారు. కానీ సాగరిక వైపు కొంతమంది చూస్తూ ఉన్నారు, కానీ కొంతమంది చూడకుండానే వెళ్ళిపోయారు. ఇక పక్కనింటి అమ్మాయి, అక్క మనం ఇంత కష్టపడి చేయించుకుని తీసుకొచ్చాం కదా, కానీ ఎవ్వరు కొనేలాగా లేరు, ఏం చేద్దాం, చీకటి కూడా పడబోతుంది, ఇంటికి వెళ్దామా అని అడిగింది. సాగరిక తన బాక్సులో విడిగా తెచ్చుకున్న 2 లడ్డూలు అమ్మాయికిచ్చి, ఇవి తిని మంచినీళ్ళు తాగు, మరొక లాస్ట్ బస్సు వెళ్ళిపోయాక మనం ఇంటికి వెళ్దాంలే, నీకు భయంగా ఉందా అని అడిగింది. నాకు భయం ఎందుకక్కా, నువ్వుంటే నాకేమీ భయం లేదు అని ఆ అమ్మాయి చక్కగా లడ్డూని తింటూ పక్కనే ఉన్న బస్టాప్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆడుకుంటూ ఉంది, 2 బొమ్మలు పెట్టుకొని. సాగరిక ఒకటి కూడా అమ్ముడుపోలేదు అని కొంచెం దిగులుగా ఉంది, కానీ తనకి చాలా నమ్మకం ఉంది తన పని మీద, తప్పకుండా తన వ్యాపారం సక్సెస్ అవుతుంది అని అనుకుంది. పెట్టిన మొదటి రోజే అమ్ముడుపోతాయి అని తను కూడా అనుకోలేదు. తప్పకుండా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, కానీ దేనికైనా ధైర్యం ఉండాలి అని ముందుగానే తను నిర్ణయించుకుంది. ఇక అప్పుడే అలా ఆలోచిస్తూ ఉంటే బస్సు లాస్ట్ది వచ్చి ఆగింది. వాళ్ళు కూడా దిగుతూ సాగరిక వైపు చూసుకుంటూ వెళ్ళిపోయారు. ఇక సాగరిక అమ్ముడు పోవు ఈరోజు, రేపు వద్దాంలే అనుకుని మరలా అన్నీ సర్దుకుందాము అనుకుని బ్యాగ్ తీసుకుంటూ ఉంది. అప్పుడే అటుగా సైకిల్ మీద ఒక తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ వస్తున్నారు.
అక్కడ నిలబడి ఉన్న సాగరికను చూసి ఆ సైకిల్ పక్కకి ఆపి, ఏంటమ్మా ఇవి అని అడిగాడు. అతను అడగ్గానే, ఇవి పిండి వంటలు బాబాయ్, ఇక్కడ నేను అమ్ముకోటానికి తీసుకువచ్చాను అని చెప్పగానే, చాలా మంచి పని చేశావమ్మా. అసలే నా పెళ్ళాం పురిటి నొప్పులు వస్తుంటే పక్కన ఊర్లో హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తున్నాను. ఇదిగో మా బుడ్డోన్ని దాని పుట్టింట్లో వదిలిపెట్టి మా వాళ్ళతో వాళ్ళ ఇంటికి కబురు చెప్పటానికి బయలుదేరాను. వీడికి తినటానికి కూడా ఏమీ తీసుకెళ్లలేదే అని దిగులు పడుతూ ఉన్నాను అంటూ ఆ సీసాల వైపు చూశాడు. చక్కగా లడ్డూలు, అరిసెలు కనపడుతుంటే, అబ్బా అరిసెలు ఎన్ని రోజులైంది తిని, ఈ సంవత్సరం సంక్రాంతికి నా పెళ్ళాం పురుడు పోసుకుంటే నాకు చేసి పెట్టేవాళ్ళు కూడా ఎవరూ లేరు అనుకుంటూ ఉన్నాను. మంచి పని చేశావు తల్లి, ఇదిగో ఈ 100 రూపాయలకి ఇవ్వు అని 100 రూపాయలు చేతిలో పెట్టాడు. సాగరిక అలాగే బాబాయ్ అంటూ తను అన్నిటినీ పేపర్లో కవర్లో చుట్టేసి తనకిచ్చేసింది. చల్లగా ఉండమ్మా, నీ వ్యాపారం అభివృద్ధి అవుతుంది. నా పెళ్ళానికి మంచి బిడ్డ పుడితే నీ దగ్గరే వచ్చి మరలా కొనుక్కుంటానే, హాస్పిటల్లో నీ స్వీట్సే పంచుతాను అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాగరిక కళ్ళల్లో చిన్నటి సంతోషం కలిగింది. తన చేతిలో ఈరోజు 200 రూపాయలు సంపాదించుకునేసరికి ఇక పక్కనే ఉన్న అమ్మాయిని పిలిచి మనం వెళ్దాం పదా అని అన్నిటినీ సర్దుకుని ఇంటికి వచ్చేసింది. అప్పుడే అరుగుల మీద ఇండ్ల పక్కన వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మ కూడా కూర్చొని మాట్లాడుతూ సాగరిక కోసమే ఎదురు చూస్తూ ఉంది. సాగరిక రాగానే ఒక్కొక్కరు హడావుడి హడావుడిగా లేచి నిలబడ్డారు. ఏంటి సంగతి అని కనుక్కుందామని. సాగరిక చేతిలో బరువైన సంచులు చూసి అమ్ముడు పోలేదు అని దిగులు పడ్డారు వాళ్ళు. అలా దిగులు పడి సాగరికని ఏమీ అడగటానికి వాళ్ళు ధైర్యం చెయ్యలేదు. సాగరిక బరువుగా మోసుకొస్తున్న బ్యాగులను ఎదురుగా వెళ్ళి తన తల్లి ఒకటి, పక్కనింటి అక్క ఒకటి తీసుకుని ఇంటి దగ్గరికి వచ్చి పెట్టారు. వాళ్ళు ఏమీ మాట్లాడకుండా వెంటనే గబగబా లోపల నుండి గ్లాసుడు మజ్జిగ తీసుకువచ్చి సాగరికకి మరియు పక్కన ఉన్న అమ్మాయికి ఇచ్చారు. వారికి తెలుసు అలా మొదటిసారి వ్యాపారానికి వెళ్ళిన వారు మొదటి రోజే ఏమి మంచి జరుగుతుందో తెలియదు కాబట్టి వీళ్ళని అడిగి ఇబ్బంది పెట్టకూడదు అని. వాళ్ళు మౌనంగా ఉండగానే సాగరిక వాళ్ళు ఇచ్చిన మజ్జిగని చక్కగా తాగేసి తన పర్సు ఓపెన్ చేసి దానిలో నుండి 200 తీసి వాళ్ళ అమ్మ చేతిలో పెట్టింది. ఇక ఆ 200 రూపాయలు వాళ్ళ అమ్మ తీసుకుని, తినుబండారాల వ్యాపారానికి మొదటి బోని ఎవరితో జరిగిందో తెలుసా అమ్మా అంటూ సంతోషంగా అడిగింది, కళ్ళల్లో ఎంతో ఆనందకరమైన భావనను వ్యక్తం చేస్తూ. చుట్టుపక్కన వాళ్ళు మరియు సాగరిక అమ్మ ఎంతో సంతోషంగా ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరితో అమ్మా అని అడిగారు. అప్పుడు పక్కన ఇంటి అమ్మాయి, సాగరిక మాస్టార్తో అమ్మా. ఆ మాస్టార్ వచ్చి మొదటిసారిగా ఏం చేశారో తెలుసా? మన ఊరి మునుసబు తాత ఉన్నాడు చూడు, ఎప్పుడు ఏదో ఒకటి నసుకుతూ వెళ్ళిపోయే వాళ్ళని కదిలించుకుంటూ ఉంటాడు కదా. వాళ్ళు మన సాగరిక అక్క దగ్గరికి వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. సాగరిక అక్క ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. అప్పుడే మన ఊరు మాస్టారు అటుగా వస్తూ ఆ మాటల్లో విన్నాడు.
చక్కగా వాళ్ళకి బెత్తం తీసుకుని బాదినట్టుగా బుద్ధి చెప్పి మరీ బోనీ చేసి మన అక్క దగ్గర స్వీట్లు కొనుక్కొని తీసుకువెళ్లారమ్మా అని చెప్పింది ఆ పిల్ల. అప్పుడు పక్కన ఇంటి ఆవిడ, ఓ అవునా, మన ఊరి మునుసబు గారి కంట్లో పడిందా మన సాగరిక, ఇక అంతే, ఆయన గారు ఊరంతా ఏకిపడేస్తారు మన పిల్లని. దేని నుండైనా తప్పించుకోవచ్చు కానీ ఈ ఊరి నోటి నుండి తప్పించుకోలేము మనము అని అన్నది. అప్పుడు పక్కనే మరొక ఆవిడ, నువ్వాపు, ఊరికి మునుసుబు అయితే ఏంటి, ఏమైనా ఆయన కొమ్ములతో ఉన్నాడా ఏంటి? మరి మన పిల్ల ఏమైనా తప్పు చేసిందా? ఆయన గారు ఏకిపడేస్తే ఉంటే మనం చూస్తూ కూర్చోటానికి. ఈ ఊరిలో వర్షం పడితే రోడ్లు వేయించటం చేత కాదు, బడి పంతులకి జీతాలు సరిగా రాకపోతే ఇప్పించడం చేత కాదు. ఆ సమస్యల గురించి మాట్లాడకుండా ఏ సమస్యలు లేనట్టు మన సాగరిక అమ్ముకుంటే దానిని ఆయన ఎలా నిలదీస్తాడు? నేను చూస్తాలే అంది. సాగరిక వెంటనే మజ్జిగ చెంబును పక్కన పెట్టి, అత్తా నువ్వేమీ కంగారు పడకు, వాళ్ళేమీ అనలేదులే, ఆడపిల్ల కదా నేను, ఒంటరిగా అలా రోడ్డు మీద నిలబడితే ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, అందుకే కొంచెం బాధతో వాళ్ళు బాధపడ్డారు అంతే అని చెప్పింది. అంతే కదా, లేదంటే ఏదైనా మాట అంటేనా అప్పుడు చెప్తా ఆయన పని అని పక్కన ఆవిడ అన్నది. లేదత్తా, ఏమీ అనలేదు. సరే సరే, చాలా పొద్దయింది కదా, రేపొద్దున్నే నేను వెళ్ళాలి కదా, ఈరోజు కొంచెం లేటుగా వెళ్దాం కదా, అందుకనే రేపొద్దున్నే 8 గంటల బస్సుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అప్పుడైతే కొంచెం వెళ్ళేపోయే వాళ్ళు ఉంటారు కాబట్టి అమ్ముడుపోతాయి కదా. మరలా ఇవి 2 రోజులు ఉండకూడదు, అంతకంటే ఎక్కువగా. ఏ రోజుకి ఆ రోజు అమ్ముడుపోతే మనకు కూడా మంచిగా ఫ్రెష్గా అమ్మేశాము అని పేరు వస్తుంది కదా అని చెప్పింది సాగరిక. అవును నిజమేనమ్మా, ఒక ముద్ద తిని పడుకో అంటూ పక్కనింటి ఆవిడ గబగబా లోపలికెళ్ళి ఒక గిన్నె నిండా పప్పుచారు తెచ్చిచ్చింది. ఇంకొక ఆవిడ, మీ అమ్మ పొద్దున్నుండి నువ్వు ఎలా వస్తావో ఏంటో అని ఇక్కడే కూర్చుంది, ఏం వండిందో ఏమో అని అంటూ చిక్కుడుగాయ కూర తీసుకువచ్చి, ఇదిగో దీనిని కొంచెం నంచుకొని తినండి ఇద్దరు అంటూ ఇచ్చి అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. ఇక సాగరిక చక్కగా వాళ్ళ అమ్మ కట్టెల పొయ్యి మీద నీళ్లు పెట్టి కాస్తే వాటిని తోడుకుని స్నానం చేసేసింది. ఇక అమ్మ వండిన అన్నాన్ని బయట అలాగే కూర్చుని ఇద్దరు మాట్లాడుకుంటూ ఆ రాత్రిని తినేసి గడిపేశారు. హాయ్ గైస్, ఈ రోజుతో ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో రేపు తెలుసుకుందాం. ఉంటాను గైస్, బాయ్.